సిపిఐ సిపిఐ ప్రజా పోరాటాలు.
చెప్పు.
మన సిపిఐ రాష్ట్ర సమితి ఒక సర్కులర్ జారీ చేసింది. సిపిఐ పార్టీ గ్రామ గ్రామ శాఖల వారీగా, మండల వారీగా, అట్లనే పట్టణంలో కూడా నిర్మాణం చేసుకోవడానికి సిపిఐ పిలుపునివ్వడం జరిగింది. మా రాష్ట్ర కార్యదర్శి కనుమని సాంబశివరావు. ముఖ్యంగా పార్టీ నిర్మాణాత్మకంగా గ్రామీణ ప్రాంతం నుండి ప్రజా సంఘాలని, మహిళా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు బలోపేతం చేసి ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ముందుకోవాలని, ఈ దేశంలో మతోన్మాదం, కులాలు, మతాలు ఎక్కువైపోయి ప్రజలను విస్మరిస్తా ఉన్న ప్రభుత్వాలు కులం మతం పేరు మీద రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యవస్థ పోయి ఒక ప్రజాస్వామ్య, నూతన ప్రజాస్వామ్యం అంటే అందరి అందరి మానవత్వం కొరకు ప్రతి మానవునికి ఉపయోగపడే విధంగా మరి చైతన్యం తీసుకురావాలని ప్రజల్ని కోరటానికి ఇలా గ్రామ గ్రామాన సిపిఐ పార్టీ జెండాలు ఎగిరేసి కృషి చేస్తూ ఉన్నాం. ఈ జూలై పదహారు నుండి ఆగస్టు పదహారు వరకు రాష్ట్ర వ్యాప్తంగా మరి నిర్మాణం చేసుకోవడం జరుగుతున్న పార్టీని. అందులో భాగంగా ఆదిలాబాద్లో తొమ్మిది నాడు రాష్ట్ర జిల్లా కౌన్సిల్ నిర్మాణ కౌన్సిల్ సమావేశం కూడా జరుగుతుంది. సిపిఐ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇలా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రుణమాఫీ చేసినందుకు పదే పదే మేము రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సభ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మాట ఇచ్చింది ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరంలో చేయని పని అయినా ఎలాంటి ప్రభుత్వ ఆస్తులు అమ్మకుండా, దుబారా ఖర్చులు చేయకుండా కేసీఆర్ తీరు, టీఆర్ఎస్ల తీరు, ఇలా రేవంత్ రెడ్డి రుణమాఫీని ఇలా సరస్వతి సాక్షిగా, దేవుడి సాక్షి పెట్టుకొని కూడా ఇలా చేస్తున్నట్టు చాలా గొప్పతనం అది. మేము ఏదో పొగడటానికి కాదు, వాస్తవాన్ని వాస్తవం అంటాం, చెడుని చెడు అంటాం. రుణమాఫీ చేయడం చాలా రైతులకు హర్షించదగ్గ విషయం. అదేవిధంగా కరెంటు రెండు వందల యూనిట్లు మాఫీ కానీ, గ్యాస్ మాఫీ కానీ, బస్సులు మహిళలకు మాఫీ కానీ చాలా ఇది మంచి పథకం, ప్రజలకు ఉపయోగపడే, పేదవాళ్ళకు ఉపయోగపడే పథకం. ఇంకా మరిన్ని కొన్ని కూడా పెండింగ్లు ఉన్నాయి, అవి కూడా చేయాలి. రెండు వేల ఐదు వందలు మరి ప్రతి మహిళకు ఇవ్వాలని ఇస్తామన్నారు, అది కూడా మెల్లమెల్ల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పేదవాళ్ళకు చాలా డబుల్ బెడ్రూమ్లు లేక, ఇంటి స్థలాలు లేక చాలా సతమతారు. అట్లే కొన్ని ఖాళీల్లో ఖాళీ జాగాల్లో కూడా డబుల్ బెడ్, ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళకు, గుడిసెలు వేసుకున్న వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కొన్ని సందర్భాల్లో ప్రజా మిత్రపక్ష ప్రభుత్వం అయినా ప్రజా సమస్యల పైన పోరాడడం తప్పదు. కార్మికుల సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వానికి విన్నవించడానికి ఆందోళన చేస్తాం. అంటే పేద ప్రజలకు కూడా ఇవాళ సమస్యల మీద కాలనీలలో కానీ మరి ఇతర సమస్యల మీద సిపిఐ ఆందోళన చేయక తప్పదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇంకా పేదవాళ్లకు అనుకూలంగా ఇంకా మరిన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు రావాలని చెప్పి ఆదిలాబాద్ సిపిఐ జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తారు.
నేనేం మాట్లాడి నాకే తెలుసు.